హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. వినాయకుడికి వివాహం ఎలా జరిగిందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు వినాయకుడిని తులసీదేవి చూసి, ఓ వినాయక, నేను నిన్ను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను, మరి నన్ను వివాహం చేసుకోవా అని అడుగుతుంది. అందుకు అంగీకరించని వినాయకుడు, ఓ తులసీదేవి, నాకు నిన్ను వివాహం చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్తాడు. అంతటితో కోపం వచ్చిన తులసీదేవి, నీవు నన్ను వివాహం చేసుకోని అంటున్నావు కదా, అయితే చూడు, నీకు ఇద్దరు స్త్రీలతో వివాహం జరుగుతుంది అని శపిస్తుంది. అంతటితో కోపం వచ్చిన వినాయకుడు ఆమెకి ప్రతిశాపాన్ని ఇస్తాడు. నీవు ఒక రాక్షసునికి భార్యగా వివాహం చేసుకోవాల్సి వస్తుంది అని. దాంతో వినాయకుడు బ్రహ్మచారిగా కొద్ది రోజులు ఉంటూ లోకంలో ఎవరికీ కూడా వివాహాలు జరగనివ్వకుండా ఆటంకాలు కల్పిస్తూ ఉంటాడు. అంతటితో బ్రహ్మదేవుడి దగ్గరికి మొత్తం దేవతలంతా కూడా వెళ్ళి, ఓ బ్రహ్మదేవ, వినాయకుడు ఆయనకి వివాహం జరగటం లేదన్న ఉక్రోషంతో ఎవరికీ కూడా వివాహాలు జరగనివ్వకుండా చేస్తున్నాడు. ఇలా అయితే సృష్టి ఎలా ముందుకు నడుస్తుంది స్వామి అని మొరపెట్టుకుంటారు. అంతటితో ఒక ఉపాయం ఆలోచించి బ్రహ్మదేవుడు ఇద్దరు పుత్రికలైన సిద్ధి బుద్ధిని ఆయన దగ్గరికి విద్య అభ్యసించడానికి పంపిస్తాడు. అయితే వినాయకుడు వారి ఇరువురికి కూడా విద్యని చెప్తూ, సరే, ఇలా లోకంలో ప్రజలంతా కూడా సుఖంగా ఉన్నారని, వివాహాలు చేసుకుంటూ సంతోషంగా ఉన్నారని తెలుసుకుంటాడు. కొద్ది రోజుల తర్వాత ఈ విషయం తెలిసిన వినాయకుడికి ఇందుకు కారకులు ఎవరా అని ఆలోచించగా సిద్ధి బుద్ధి అని తెలుస్తుంది. దాంతో కోపం వచ్చిన వినాయకుడు వారు ఇరువురిని కూడా శపించబోతాడు. వెంటనే బ్రహ్మదేవుడు, ఆగు వినాయక, వారి ఇరువురిని కూడా నీవు శపించొద్దు, ఎందుకంటే వారి ఇరువురికి నీవంటే చాలా ఇష్టం, నిన్ను వివాహం చేసుకోవాలనుకుంటున్నారు అని చెప్తాడు. అందుకు అంగీకరించిన వినాయకుడు వారి ఇరువురిని కూడా వివాహం చేసుకుంటాడు. మరి ఈ రకంగా వినాయకుడి వివాహం జరుగుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.